Hello friends, 3x3 6 3x3 Rubik cube fill చేయటం ఎలాగో ఇప్పుడు మనం నేర్చుకుందాం. ఎలాంటి ఆల్గారిథం అవసరం లేకుండానే సింపుల్గా మనకి దీన్ని చూసినట్లయితే ఒక పక్కన ఆరెంజ్, దీనికి ఆపోజిట్ సైడ్లో రెడ్, అలాగనే ఈ పక్క ఎల్లో, ఈ ఎల్లోకి ఆపోజిట్లో వైటు, పైన వచ్చి ఈ పక్క వచ్చేటప్పటికి బ్లూ, ఇక్కడికి వచ్చేటప్పటికి గ్రీన్. నేను ఫస్ట్ గ్రీన్ టాప్లో సెట్ చేసుకుంటున్నాను. ఈ టాప్లో గ్రీన్ ఉంది కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడికి గ్రీను ఎల్లో ఉన్నటువంటి పీస్ ఇక్కడికి మనం తీసుకొచ్చి సెట్ చేయాలి. First of all green yellow ఇది ఎక్కడుందో మనం ముందు చూడాలి. గ్రీన్ ఎల్లో పీస్ అనేది ఎక్కడుందో మనం వెతుక్కోవాలి. గ్రీన్ ఎల్లో ఇదిగో ఇక్కడ ఉంది, గ్రీన్ ఎల్లో ఇక్కడ ఉంది కాబట్టి ముందు మనం ఈ ఎల్లోని ఎల్లో సెంటర్కి తీసుకొచ్చి మ్యాచ్ చేసుకోవాలి. దానికోసం గాను ఇదిగో చూసినట్లయితే ఎల్లోకి ఎల్లో, ఎల్లోకి ఎల్లో మ్యాచ్ అయింది. ఇప్పుడు దీన్ని ఇట్లా పైకి తిప్పినట్లయితే గ్రీను గ్రీను ఎల్లో పిక్క మ్యాచ్ అయిపోయింది. ఇక్కడికి వచ్చినప్పుడు ఏ పిక్క తీసుకురావాలి, ఇక్కడికి ఏ పీస్ తేవాలంటే గ్రీను వైట్ ఉన్నటువంటి పీస్ ఎక్కడుందో మనం వెతుక్కోవాలి. రెండు ఆప్షన్, గ్రీను వైట్. ఇదిగో గ్రీను వైట్ ఇక్కడ ఉంది. ఆల్రెడీ ఇక్కడ ఈ సెంటర్ వైట్కి ఈ వైట్ మ్యాచ్ అయింది కాబట్టి దీన్ని డైరెక్ట్గా పైకి తీసుకెళ్ళచ్చు. అలా కిందకి తిప్పినట్లయితే ఇలా పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు వైటు గ్రీన్ ఇవి కూడా మ్యాచ్ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేటప్పుడు మనకి తెలుసు ఆటోమేటిక్గా గ్రీను రెడ్ రావాలి. గ్రీను రెడ్ ఉన్నటువంటి పీస్ ఎక్కడ ఉందో మనం చూసుకోవాలి. ఇదిగో గ్రీను రెడ్ ఉన్నటువంటి పీస్ ఇక్కడే ఉంది. దీన్ని డైరెక్ట్గా పైకి తీసుకెళ్ళవచ్చు. ఇప్పుడు మనం చూసినట్లయితే ఆరెంజ్ గ్రీన్ సెట్ చేసాం, వైట్ గ్రీన్ సెట్ చేసాం, రెడ్ గ్రీన్ సెట్ చేసాం. ఇంకా మనకి ఇక్కడికి వచ్చేటప్పటికి ఏం రావాలి, ఎల్లో గ్రీన్ రావాలి. ఎల్లో గ్రీన్ ఎక్కడ ఉంది, ఇదిగో ఎల్లో ఇక్కడ ఉంది. ఉన్నప్పుడు ఈ ఎల్లోని ఇటు పక్కకి తిప్పుకొని ఎల్లో గ్రీన్ ముందు ఎల్లోకి ఎల్లోకి మ్యాచ్ చేయాలి. కాబట్టి మీరు చూసినట్లయితే ఎల్లోకి ఎల్లో మ్యాచ్ అయింది. ఈ గ్రీన్ ఇక్కడ ఉంది కాబట్టి ఈ గ్రీన్ పైకి తీసుకొస్తాం. ఈ మేము ఆల్రెడీ ఇందాక ఇది చేసింది పక్క కాబట్టి ఒకసారి ఇట్లా మనం వెనక్కి తిప్పినట్లయితే వచ్చేస్తుంది. ఇప్పుడు చూసినట్లయితే yellow green, red green, white green, orange green set అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ మనకేంటి, కార్నర్స్ మ్యాచ్ చేయాలి. ఇక్కడికి ఈ కార్నర్స్ ఎలాంటి పీస్ రావాలి, ఇక్కడ ఆరెంజ్ ఉండాలి, ఇక్కడ గ్రీన్ ఉండాలి, ఆరెంజ్ ఉండాలి, ఈ పక్క వచ్చేటప్పటికి వైట్ ఉండాలి. గ్రీను ఆరెంజి వైట్ ఉన్నటువంటి పీస్ ఎక్కడ ఉందో మనం చూసుకోవాలి. గ్రీను ఆరెంజి ఎల్లో, ఇది గ్రీను ఆరెంజి వైట్ ఉన్నటువంటి పీస్ ఇక్కడ ఉంది. ఇది ఇక్కడికి తీసుకురావాలి, ఈ పీస్ని ఇక్కడికి తీసుకురావాలి. దీనికోసం కానీ మనము ఇలా ఈ పక్క ఈ సైడ్కి తీసుకొచ్చుకొని కరెక్ట్ కాలేదు. చూసినట్లయితే ఒక పీస్ని ఈ కార్నర్ని సెట్ చేసాం, గ్రీను, ఆరెంజ్, వైట్. మరి ఇక్కడికి ఎలాంటి పీస్ తీసుకురావాలి? White, green and red. White, green, red ఉన్నటువంటి పీస్ ఎక్కడ ఉందో మనం వెతకాలి. ఇదిగో వైట్, గ్రీను, రెడ్ ఉన్నటువంటి పీస్ ఇక్కడ ఉంది. దీన్ని మనం ఇక్కడ ఉంది కాబట్టి ఈ రెడ్ని ఇటు పక్కకు జరుపుకొని ఈ పైన ఉన్న టాప్ని ఒకసారి కిందకి ఇలా తిప్పినట్లయితే లెఫ్ట్ సైడ్ తిప్పుకొని చూసినట్లయితే ఇప్పుడు రెండవ పీస్ కూడా సెట్ అయింది. Red, white, white, green, red set అయింది. ఇక్కడికి వచ్చే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం గమనించినట్లయితే ఇక్కడికి గ్రీను, రెడ్, ఎల్లో ఉన్నటువంటి పీసు ఈ పక్క ఉంది కాబట్టి దాన్ని మనం ఏం చేస్తామంటే కిందకి పక్కకి తీసుకెళ్తాము. వేరే సైడ్కి మార్చేసుకొని మళ్ళీ యాజ్ టీజ్గా పై టాప్ భాగం చెదిరిపోకుండా ఇలా పక్కన పెడతాము. ఈ పీస్ పైకి రావాలంటే గ్రీన్ కింద ఉన్నప్పుడు ఈ భాగంలో మనం సెట్ చేయలేము కాబట్టి గ్రీన్ని ఎటైనా ఒక పక్కకు జరుపుకొని గ్రీన్ని ప్లేస్ మార్చుకొని పక్కకు వచ్చేటట్లుగా చేసుకోవాలి. ఇప్పుడు చూసినట్లయితే ఇగో గ్రీను, రెడ్, ఎల్లో పీస్ ఇక్కడ ఉంది. దీన్ని మనం చూసినట్లయితే ఇక్కడ రెడ్ పీస్ని కూడా ఏర్పాటు తీసుకొచ్చాం. ఇంకా నెక్స్ట్ ఇంకొక కార్నర్ మనం సెట్ చేయాల్సి ఉంటుంది. గ్రీను, ఆరెంజ్, ఎల్లో ఇక్కడికి తేవాలి కాబట్టి దీన్ని ఒకసారి కిందకి జరుపుకొని ఇలా తీసుకొచ్చినట్లయితే ఫస్ట్ లేయర్ అనేది సెట్ అయిపోయింది. ఆరెంజ్కి ఆరెంజ్, వైట్కి వైట్, రెడ్కి రెడ్, ఎల్లోకి ఎల్లో, పైన గ్రీన్. చూసినట్లయితే ఇవి రెండు సెట్ అయినాయి, ఇవి రెండు సెట్ అయినాయి, ఇవి రెండు సెట్ అయినాయి, ఇవి రెండు సెట్ అయినాయి. This is first part. Next మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూసినట్లయితే ఈ సెకండ్ లేయర్ ఎలా ఫిల్ చేయాలో నెక్స్ట్ ఎపిసోడ్లో మీకు చెప్తాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.